ఈ భూమి మీద ఉండే ప్రతి మనిషికి డబ్బు అనేది చాలా అవసరం. ఆ ధనం కోసమే లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటాం. వారంలో ఉండే ఏడు రోజులలో శుక్రవారం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమని భావిస్తూ ఉంటాం. కానీ నిజానికి లక్ష్మీదేవిని పూజించడానికి ఎంతో మంచి రోజు గురువారం. గురువారాన్నే లక్ష్మీవారం అని కూడా పిలుస్తూ ఉంటారు. మన పురాణాలు, ఇతిహాసాలు కూడా లక్ష్మీదేవికి గురువారం అంటే ఎంతో ప్రీతికరమని చెప్తూ ఉన్నాయి. గురువారం నాడు లక్ష్మీదేవిని ఏ విధంగా పూజించాలి అనే విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. నిజానికి గురువారం పూజ చేయటం వలన అప్పుల బాధలు తీరటంతో పాటుగా ఐశ్వర్యం కూడా లభిస్తుందని పండితులు అంటున్నారు. మన ఇంట్లోని వ్యక్తులకు ఉండే ఆర్థిక సమస్యలనేవి తొలగిపోతాయి. చేతిలో డబ్బు నిలబడుతుంది, అవసరానికి ఉపయోగపడుతుంది, రెట్టింపు లాభాలు వస్తాయి. మరి ఇవన్నీ జరగాలంటే గురువారం నాడు తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించాలి. ముందుగా గురువారం నాడు ఉదయమే నిద్రలేచి శుభ్రంగా తలస్నానం చేసుకోవాలి. శుభ్రమైన వస్త్రాలను ధరించి పూజ గదిని చక్కగా శుభ్రం చేసుకోవాలి. ఆ తరువాత మంచి సువాసన వచ్చే పూలతో అమ్మవారిని అలంకరించాలి. ఆ తరువాత అమ్మవారి ముందు వినాయకుడి ఫోటో పెట్టి అమ్మవారికి వినాయకుడికి కలిపి గురువారం పూజ చేయాలి. ఎందుకంటే అమ్మవారికి లక్ష్మీ గణపతి అంటే ఎంతో ఇష్టం. అయితే ఈ పూలతో అలంకరించుకుని గంధం కుంకుమ బొట్లు పెట్టాలి. అలంకరణ పూర్తి చేసుకున్న తరువాత ఐదు వత్తులు వేసి ఆవు నెయ్యితో దీపారాధన చెయ్యాలి. ఇలా ఐదు గురువారాల పాటు అమ్మవారికి ఐదు వత్తులతో ఆవు నెయ్యి దీపారాధన చెయ్యాలి. ఇలా చేయటం వలన మీకు ఉండే అప్పుల బాధలు తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు ఎప్పటికీ మీ దరి చేరవు. దీనితో పాటుగా వినాయకుడి దగ్గర కొబ్బరి నూనెతో దీపం వెలిగించి ఎర్రటి మందార పువ్వును సమర్పించాలి. ఇలా చేసిన తర్వాత నైవేద్యంగా మీరు ఏం పెట్టగలిగితే అది పెట్టండి. పండో ఫలమో ఏదో ఒకటి పెట్టండి. ఏమీ లేదంటే చిన్న బెల్లం ముక్క అయినా సరే చాలు. తర్వాత అమ్మవారికి చక్కగా హారతి ఇవ్వాలి. కుటుంబ సభ్యులందరూ ఆ హారతి తీసుకుంటే కుటుంబ సభ్యులకు ఉండే ఎటువంటి సమస్యలైనా సరే తొలగిపోతాయి. ఇలా ఏ ఇంట్లోని ఆడవారు గురువారం నాడు అమ్మవారిని పూజిస్తారో ఆ ఇంట్లో ధనానికి అస్సలు లోటు రాదు. అష్టైశ్వర్యాలు లభిస్తాయి. జీవితమంతా ఐదవతనంతో సౌభాగ్యంగా ఉంటారు. ఇలా ఖచ్చితంగా ఐదు గురువారాలు చేయాలి కనుక ప్రతి ఒక్కరూ కూడా ఐదు గురువారాలు అమ్మవారిని నియమనిష్టలతో ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా పూజించి సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.